Hi friends, welcome to my channel movie world. నేను మీ అర్జున్ కుమార్. సో కల్కికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ తీసుకొని వస్తానని ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది. సో ఆ మాట ప్రకారంగా కల్కికి సంబంధించినటువంటి నాలుగు రోజుల కలెక్షన్ని ఈ చి సినిమాలకు సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి కల్కి చేస్తున్నటువంటి విధ్వంసానికి ఎలా కలెక్షన్స్ ఉన్నాయి, అయితే ఇది ఎంత దాకా పోతుంది అనే దాని మీద పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నాగశ్విన్ దర్శకత్వంలో వచ్చినటువంటి తన రెండో చిత్రమే కల్కి. అయితే మహానటి చిత్రానికి దర్శకుడిగా ఉండి ఆ చిత్రాన్ని చాలా తక్కువ బడ్జెట్లో వైజయంతి మూవీస్ బ్యానర్లో తెరకెక్కించినటువంటి నాగశ్విన్ అయితే సావిత్రి గారి జీవిత చరిత్రను తెరకెక్కించడానికి మంచి సక్సెస్ అయ్యాడని మనం చెప్పుకోవచ్చు. అయితే మరి అంత లో బడ్జెట్ని అలా తెరకెక్కించినటువంటి నాగశ్విన్ మరి ప్రభాస్ లాంటి ఒక outrated mass and out outstanding and outrated అనేటటువంటి అన్ని పదాలని మనము ప్రభాస్ గురించి వాడుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికి ప్రభాస్కున్న మార్కెట్ ఒక రెమ్యునరేషన్ విషయానికి వస్తేనే దాదాపు వంద కోట్లుగా మనం చెప్పుకోవచ్చు. మరి అలాంటి సందర్భాల్లో ఒక మైథాలజీ మూవీగా తెరకెక్కినటువంటి కల్కిని మనం తీసుకుని మరి ఏ రకంగా ప్రభాస్ని ఒప్పించాడు? అయితే మహాభారతం మీద అందరికీ పట్టు ఉంటేనే, మహాభారతం ఇతిహాసాన్ని అందరూ తెలుసుకుంటేనే కల్కి చిత్రం అనేది అందరికీ అర్థమవుతుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో ప్రతి పర్వంగా చూసుకున్నా, ప్రతి ఇతిహాసంగా చూసుకున్నా, ఒక్కొక్కరి చరిత్రగా చూసుకున్నా ఒక నెక్స్ట్ లెవెల్ విజువల్ వండర్గా, ఒక వేరే ప్రపంచానికి తీసుకెళ్లే ఒక అద్భుత చిత్రంగా కల్కి నిలిచింది అని చెప్పొచ్చు. అంతేకాదు, రిలీజ్ అయినటువంటి రోజు దగ్గర నుంచి ఇప్పటి వరకు లెక్కేసుకుంటే డైలీ దాదాపు అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్ల కలెక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా వస్తున్నాయని తెలుస్తుంది. అయితే మూడు భాషల్లో ప్రస్తుతానికి చిత్ర విధ్వంసం అనేది మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకే తొలి రోజు కలెక్షన్స్ అయినటువంటి Baahubali one, Baahubali two and triple ఆర్ని ఎప్పుడో దాటేసింది అని సినీ విశ్లేషకులు ఓపెన్గానే చెప్తున్నారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు మరి కల్కి ఇంకా ఎన్ని విధ్వంసాలను సృష్టిస్తుంది? ఇప్పటిదాకా వరల్డ్ కప్ ఫైనల్కి సంబంధించినటువంటి ఒక్కరోజు మాత్రమే దాదాపు ట్వంటీ పర్సెంట్ షేర్ అనేది తగ్గిపోయింది కల్కికి అని అందరూ అనుకుంటున్నారు. అండ్ అది కూడా నిజమే. అయితే ఇక వరల్డ్ కప్ టెన్షన్ కూడా లేదు కాబట్టి ఇప్పుడు ప్రభంజనం మళ్ళీ సృష్టించగలడం ప్రభాస్కి పెద్ద కష్టమేం కాదు. చాలామంది విమర్శిస్తూ ప్రభాస్ ఆలస్యంగా చిత్రాలు చేస్తున్నాడు, మరి ఇన్ ఇంత ఆలస్యంగా చిత్రాలు చేస్తే మరి తన కెరియర్ ఏమైపోతుందో అని వెటకారంగా మాట్లాడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ తన రెమ్యునరేషనే దాదాపు వంద కోట్లుగా మనకందరికీ తెలుసు. మరి తన మార్కెట్ను తను ఎందుకు తక్కువ చేసుకుంటాడు అని కనీసం ఆలోచన లేకుండా చాలామంది యూట్యూబర్లు కేవలం సిచ్యువేషన్ వచ్చింది కదా, ఆదిపురుష్ లాంటి చిత్రాలతో కొంచెం డీలా పడ్డాడు కదా అని చెప్పి ప్రభాస్ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే కొంతమంది జ్యోతిష్యులు కూడా, అంటే పేర్లు మీకు తెలుసుకు మీకు తెలుసు అనుకుంటాను, అలాంటి జ్యోతిష్యులందరూ కూడా ప్రభాస్ పని అయిపోయింది, ఇక ప్రభాస్కి మార్కెట్ లేదు అన్న మాట్లాడే జ్యోతిష్యులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి అసలు తెలియని విషయం ఏంటంటే కేవలం ఒక మంచి చిత్రం కోసం ఎదురు చూస్తున్నాడు ప్రభాసే తప్ప ఈ జ్యోతిష్యాలను నమ్మి ప్రభాస్ ఎప్పుడూ ఒక హీరో కాలేదు అన్న సంగతి వాళ్ళకు తెలియదు. ప్రస్తుతానికి త్రిబుల్ ఆర్ సంబంధించినటువంటి తొలి రోజు కలెక్షన్స్, బాహుబలి వన్ అండ్ టూకి సంబంధించినటువంటి తొలి రోజు కలెక్షన్స్ని ప్రభాస్ కేవలం రెండు గంటల్లోనే దాటేయడం అనేది అది ప్రభాస్ స్టామినాకి ఒక అద్దంగా చెప్పుకోవచ్చు. అభిమానులు ప్రస్తుతానికి ఒక భారతాన్ని ఎంత అద్భుతంగా వింటున్నారో అంతే భారతాన్ని అద్భుతంగా చూస్తున్నామని కూడా థియేటర్లలో ఎప్పుడు వచ్చినా కానీ వాళ్ళు రిపీట్ ఆడియన్స్ వస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇంతవరకు ప్రభాస్ని ట్రోల్ చేసిన వాళ్ళు ఇన్ని కలెక్షన్స్ చూసి ఏం మాట్లాడతారో మాత్రం తెలియదు. అయితే దీపిక పదుకొనే విషయానికి వస్తే ఈ చిత్రంలో ఒక కీలక పాత్ర దీపికది అని చెప్పుకోవచ్చు. అయితే మైథలాజికల్ మూవీలకు సంబంధించి ఎప్పుడూ తను కొత్త కొత్త పాత్రలు చేయాలని ఆరాటపడే దీపికకి ఈ ఈ చిత్రంలో అద్భుతమైన క్యారెక్టర్ దొరికిందని చెప్పొచ్చు. అంతేకాదు, అసలు ప్రభాస్కి ఎంతనైతే పేరు వచ్చిందో ఈ చిత్రంలో తప్పకుండా మాట్లాడుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన పాత్ర అమితాబ్ బచ్చన్ గారిదని చెప్పుకోవచ్చు. అశ్వత్థాముడి పాత్రలో నిజంగా ఈ వయసులో కూడా అన్ని స్టంట్లు చేయడం, డూప్ లేకుండా రిస్కీ ఫైట్లు చేయడం, అలా రోపులు కట్టుకుని వేళ్లాడుతూ తను ఎలాంటి డూప్ లేకుండా కష్టపడడం అనేది కేవలం అమితాబ్ బచ్చన్కే చెల్లిందని చెప్పొచ్చు. అంతేకాదు, ఇటు శోభన గారు కానివ్వండి, లేకపోతే కమల్ హాసన్ గారు కానివ్వండి, చేసినటువంటి ఎన్నో అద్భుతాలు కల్కిలో ఉన్నాయి. మరి ఇక కలెక్షన్ల విషయానికి వస్తే మాత్రం దాదాపు నాలుగు వందల కోట్లు ఆల్రెడీ సంపాదించేసిందని చెప్తున్నారు. డిజిటల్ రైట్స్గానే దాదాపు నెట్ఫ్లిక్స్, అమెజాన్ కలుపుకుని ఆరు వందల కోట్ల రూపాయలు రావడంతో చిత్రం నో ప్రాబ్లం రేట్గా ఇండస్ట్రీకి దిగింది. అంటే ఆల్రెడీ డిజిటల్ రైట్లతోనే పెట్టిన డబ్బులన్నీ రావడం జరగడంతో ఎలాంటి బాధ లేకుండా సినిమా ఇండస్ట్రీ కల్కి గురించి ఎలాంటి బాధపడకుండా సినిమాని రిలీజ్ చేసే పరిస్థితి వచ్చింది. అయితే ప్రస్తుతానికి అన్ని భాషల్లో కలుపుకుని మూడు వందల యాభై కోట్ల నుంచి కలెక్షన్స్ దాటిపోయినట్టు. అయితే ఇప్పుడు వరల్డ్ కప్ టెన్షన్ కూడా లేదు కాబట్టి అతి త్వరలోనే లాంగ్ రన్లో కలుపుకుని వెయ్యి కోట్లు ఈజీగా కల్కి దాటుతుందని అన్ని భాషల్లో అన్ని సినీ విశ్లేషకులు వాళ్ళ సొంత అభిప్రాయాలతో చెప్పడం జరుగుతుంది. అయితే ఆ అఫీషియల్ అప్డేట్ రావటానికి నాకు కొంచెం ఆలస్యం అవడంతో ఈ కల్కికి సంబంధించినటువంటి కలెక్షన్ అప్డేట్ని కానీ లేకపోతే సినిమాకి సంబంధించినటువంటి రివ్యూ ఈ వీడియో కానీ కొంచెం ఆలస్యమైందని చెప్పొచ్చు. దానికి నా సబ్స్క్రైబర్స్కి నేను కొద్దిగా సారీ చెప్పుకుంటున్నాను. అయితే మహాభారతానికి సంబంధించినటువంటి ఇది పూర్తి వివరణ ఎవరికైతే కరెక్ట్గా ఒక టచ్ ఉంటుందో వాళ్లకు మాత్రం సినిమా ఈజీగా అర్థమవుతుంది. కానీ మహాభారతం గురించి ఇప్పుడిప్పుడే తెలుసుకునే వాళ్లకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఎందుకంటే పాత్రల పేర్లు కానివ్వండి, ఆ పాత్రలకు సంబంధించినటువంటి ఆ గెటప్లు కానివ్వండి, మరి ద్వాపర యుగానికి కలియుగానికి సంబంధించినటువంటి ఇతిహాసానికి ఇక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని వాడి ఒక వేరే లోకానికి తీసుకువెళ్ళే సందర్భంలో కానివ్వండి, కొత్తగా మహాభారతం గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కానీ భారతం పైన పట్టు ఉండి పాత్రల గురించి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం ఈ చిత్రాన్ని అద్భుతంగా ఎంజాయ్ చేస్తారని చెప్పొచ్చు. అండ్ ప్రభాస్ గురించి చాలామంది ఎన్నో మాటలు మాట్లాడినప్పటికీ అవి కేవలం గాలి మాటలుగానే ఉండిపోయాయి తప్ప అవి ఏది నిజానికి పనికి రాలేదని చెప్పాలి. నెగిటివిటీ ఇంత వచ్చిన తర్వాత కూడా సినిమా ఇంకొక పది రోజుల్లో తప్పకుండా వెయ్యి కోట్లు దాటుతుందని అందరూ అనుకుంటున్నారు. Stay tune for the further updates. నేను మీ అర్జున్ కుమార్ అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.